హలో అండి, ఈరోజు అందరికీ ప్రతిరోజు అవసరమయ్యే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంచుకునేటట్టుగా ఈజీగా చేసుకునే విధానం. ముందుగా అల్లాన్ని ఇలా చెక్కు తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక కప్పు అల్లం తీసుకున్నాము. దానికి గాను ఇలా వెల్లుల్లిపాయల్ని కొంచెం పెద్ద సైజు తీసుకుంటే మీరు ఇలా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. పైన ఉన్న ఆ స్కిన్ని తొక్కుని తీసుకోవటమే పెద్ద టాస్క్ మనకి. అది ఈజీగా ఎలా తీసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఇలా మొత్తాన్ని ఇలా కత్తిపేటతో కానీ లేకపోతే చాకుతో కానీ, ఇలా షార్ప్గా ఉన్న చాకు అయితే మీకు ఈజీగా వస్తుంది. ఇలా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుని దాని మీద ఒక స్పూన్ బియ్యపిండి అలా జిమ్మేసేసి చేతులతోటి కొంచెం గట్టిగా ఒక 2-3 సార్లు ఒక గట్టిగానే నలపండి. నలిపేస్తే ఆ పైన ఉన్న స్కిన్ అంతా ఊడిపోతుంది. ఆ తడి అంతానేమో ఆ పిండి పీల్ చేసుకుని మనకి ఈజీగా అలా పీల్ చేసుకుని వచ్చేస్తుంది అనమాట. అలా మొత్తం అంతా చెరిగేసుకున్నట్టు ఊదేసినట్టు చేయండి. పై తొక్కలు పోయి చూసారుగా పప్పులు వెళ్ళి ఎలా వచ్చినాయో అంతే. తొక్కులు సపరేటు, ఇవి సపరేట్ అనమాట. ఒక కప్పు అల్లానికి ఒక కప్పు వెల్లుల్లిపాయ కంపల్సరీ, అది కొలత పాటించండి, అప్పుడే బాగుంటాయి. కొంచెం నూనె, ఉప్పు, పసుపు ఇవన్నీ వేస్తారు. నేనైతే ఇవన్నీ వేయట్లేదు. ముందుగా అల్లాన్ని మాత్రం ఒకసారి ఇలా మిక్సీ చేసేసుకోండి. అల్లాన్ని మిక్సీ చేసుకుని సగపడి పైన మిక్సీ అయిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తే మీకు ఈజీగా ఉంటుంది అనమాట, మెత్తగా అయిపోతుంది. నీళ్లు వాడకుండా పోవటమే మంచిది అనమాట. నీళ్లు బదులుగా నేను కొంచెం నూనె వేస్తున్నాను. ఎక్కడైనా ఇలా తొక్కులు ఉంటే తీసేసుకోండి, ఆ స్కిన్లన్నీ అలా పక్కా తీసి పెట్టేయండి. ఒకటి ఎర్ర ఉంటుంది, ఉన్నా పర్లేదు, ఒకటి ఎర్ర ఉన్నా. ఇలా కొంచెం పైన ఆయిల్ వేసేసి మళ్ళీ ఒకసారి పైకి కిందకి కలిపేసి ఇప్పుడు ఫైన్ పేస్ట్ చేసేసుకోండి. మీకు కావాల్సిన విధంగా కోర్స్గా కావాలా, ఫైన్ పేస్ట్ కావాలా, అలా చేసి పెట్టేసుకోండి. దీన్ని ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో నా ట్రేస్ ఉంటే ట్రేస్ వేస్తున్నాను. సిలికాన్ మౌల్డ్స్ వస్తున్నాయి, లేకపోతే దానిలోనైనా ఇలా మొత్తం ఫిల్ చేసేసుకుని ఫ్రీజర్లో పెట్టేసుకోండి. ఫ్రీజర్లో ఒక పూట అంతా మనం నైట్ పెట్టేసామంటే ఉదయానికల్లా మనం వాటిని మళ్ళీ తీసి వాడుకోవటానికి వీలుగా అయిపోద్ది అనమాట. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత పైన ఈ ప్లాస్టిక్ ర్యాపర్ వేసేసి నేను చుడుతున్నాను. మీరు అసలు ప్లాస్టిక్కే వాడకూడదు అనుకుంటే పైన ఒక మూత పెట్టేసుకోండి. నేను మనకి చూపించడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను, కొంచెం బాగుంటుంది వీడియోలో అని చెప్పేసి. దీన్ని ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టేసేయాలి. ఫ్రీజర్లో మంచి కూల్లో పెట్టేసేస్తే ఇలా ఫ్రీజ్ అయిపోతుంది, మొత్తం క్యూబ్స్ ఇలా వచ్చేస్తాయి. మీకు ఏ క్యూబ్కి ఆ క్యూబ్ విడిగా చక్కగా తీసేసుకుని ఈజీగా వాడుకోవచ్చు అనమాట. లేదు అంటే చిన్న చిన్న ఉండలల్లే చేసి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. చూసారు కదా, 1 కేజీ చికెన్కి ఎంత వేసుకోవాలి, హాఫ్ కేజీకి ఎంత వేసుకోవాలి, అలా తీసేయటం వేసేసుకోవటం ఈజీగా అయిపోద్ది. ఇలా ఒక బాక్స్లో మొత్తం అన్నీ కలిపి స్టోరేజ్ చేసుకుంటే సరిపోద్ది. ఈజీ, తేలిగ్గా ఉంటుంది. మామూలు ఫ్రిడ్జ్లో పెట్టే కన్నా ఇలా పెడితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పుడు తీసినా మీకు ఫ్రెష్గా ఉంటుంది.